ఆనియన్స్ తోటి ఇలా ఎగ్ కర్రీ చేసినప్పుడు అస్సలు మిగలకుండా తినేస్తారనమాట. చాలా ఇష్టంగా తింటారు. అందరికీ కూడా చాలా ఇష్టమైన కర్రీ ఇది. బాయిల్డ్ ఎగ్ కర్రీ అంటే ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. దట్టు ఇలా ఈ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో నేను ఎలా చేశాను ఆనియన్ ఎగ్ కర్రీ అనేది ఇప్పుడు చూసేద్దాం రండి. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ముందుగా నేను కొంచెం వెడల్పుగా ఉన్న ఆ పాత్రను యూస్ చేశానండి ఇక్కడ ఎగ్ ఆనియన్ కర్రీ కోసం అని చెప్పేసి, బాయిల్డ్ ఎగ్ ఆనియన్ కర్రీ. ఇందులో నేను కర్రీకి అంటే కూరకు సరిపడా ఆయిల్ని వేసేసుకున్నాను అనమాట. ఎక్కువ క్వాంటిటీలో, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానని చెప్పేసి కొంచెం వెడల్పాటి పాత్రను పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత, I mean కొంచెం వేడిగా అయిన తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసేసుకోవడమే.
సో ఇప్పుడు నేను కొంచెం పోపు గింజలు వేసుకుంటున్నాను, కొన్ని మాత్రమే వేసుకుంటున్నాను, వేసి వేయనట్టుగా. ఎందుకనంటే నాకు ప్రతి కర్రీలో పోపు గింజలు వేయడం అనేది అలవాటు అనమాట. సో అందుకోసమని వేస్తున్నాను, కొన్ని మాత్రమే వేసానండి అందుకే. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాయిల్డ్ ఎగ్ కర్రీ అండ్ కాబట్టి సో ఆనియన్స్ అనేవి ఎక్కువగా యూస్ చేస్తున్నాను. కర్రీ ఎక్కువగా ఉండాలి కదా, సో ఎగ్స్ కూడా నేను ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి సో వాటికి సరిపడా ఆనియన్స్ని నేను కట్ చేసి పెట్టేసుకున్నాను కా పెట్టేసుకున్నాను. అవి ఇప్పుడు నేను పోపులోకి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి ఆయిల్లో మగ్గుతున్నప్పుడే మనము పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట.
మళ్ళీ ఒకసారి ఆనియన్స్ అన్నీ కూడా కలిపేసుకుంటూ ఉండాలి పోపులో. కొంచెం ఆయిల్లో మగ్గిన తరువాత మనం సాల్ట్ అనేది యూస్ చేసినట్లయితే సో మాడిపోకుండా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ సాల్ట్ వేసేస్తున్నాను. ఈజీగా కూడా ఆనియన్స్ బాయిల్డ్ అవుతాయండి, కుక్ అవుతాయి. సో సాల్ట్ వేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కర్రీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చెక్ చేసుకోవచ్చు సాల్ట్ సరిపోతుందా లేదా. సరిపోకపోతే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవచ్చు అనమాట మధ్యలో. ఇప్పుడంతా కూడా నేను కలిపేస్తున్నాను. కింద నుంచి కలుపుకుంటూ వస్తే అడుగు కూడా మాడకుండా ఉంటుంది. ఇంకొకటి అంతా కలిసిపోతుంది అనమాట కర్రీ కూడా. ఇంకా మగ్గిన మగ్గాలండి కొంచెం ఆనియన్స్ అనేవి ఆయిల్లో కంప్లీట్గా మగ్గిన తర్వాతనే మనం రిమైనింగ్వి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పక్కన నేను కర్రీ అయ్యేలోపు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని నేను పొట్టు తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని గరిటెతోటి తిప్పుకోవాలి. సో మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉంటే ఏంటంటే కర్రీ మాడిపోకుండా ఉంటుంది, అడుగంటకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఉన్నాయి. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టం ఉంటుంది, మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా తినని వాళ్ళు ఉన్నా కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా చాలా బాగుంటుంది, తింటారు మీరు కూడా.
ఇప్పుడు మనము పసుపు యాడ్ చేసుకుందాము, ఎందుకంటే ఆనియన్స్ మగ్గినాయి కదా. సో పసుపు, అల్లం పేస్ట్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. పసుపులోని పచ్చి వాసన పోయేలాగా మొత్తం మిక్స్ చేసేసాను. సో పసుపు అంతా కూడా మిక్స్ అయిపోయిందండి, పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకున్నాం కదా. ఇప్పుడు కొంచెము అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా ఆనియన్ మొత్తం మిక్స్ అయ్యి ఆయిల్లో వేగితే పచ్చివాసన పోతుంది. అల్లం అనేది వాసన రాకుండా, అంటే స్మెల్ రాకుండా ఉంటుంది, పచ్చి స్మెల్ పచ్చి వాసన అనేది. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ అనేది చేంజ్ అయిపోతుందండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఒకసారి మొత్తం కింద నుంచి కలుపుకుంటూ ఉండాలి, ఆనియన్స్ అన్నిటికీ మిక్స్ అయ్యేలాగా, కూర అంతా కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉంటుంటే అడుగు కూడా మాడకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసినట్లయితే అల్లం కూడా వేగుతుందన్నమాట ఆనియన్ ఆయిల్లో. సో ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి అవి కొంచెం స్పైసీగా ఉన్నాయని చెప్పేసి నేను కొంచెం మాత్రమే కారంని యాడ్ చేశాను. అందరూ తినే విధంగా ఉండాలి కదా, సో ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం కారం క్వాంటిటీ అనేది తగ్గించానన్నమాట. మీరైతే మీకు సరిపడా మీరు ఎలా తింటారు అనే దాన్ని బేస్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కర్రీ అంతా కూడా మిక్స్ చేసేస్తున్నాను. ఆయిల్లో కారం కూడా వేగిన తర్వాత స్మెల్ అంటే పచ్చి వాసన, కారం వాసన రాకుండా సో అవంతా మిక్స్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ కర్రీ కంప్లీట్ అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడు నేను ఆల్రెడీ పొట్టు తీసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నాను. వీటికి ముందే డాట్స్ పెట్టుకున్నాను. ఏదన్నా స్పోక్ స్పూన్తో కానీ దేంతో అన్నా ఇలా మనం డాట్స్ లాగా పెట్టుకున్నట్లయితే కర్రీ ఎగ్స్ లోపలికి కూడా వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట.
నార్మల్గా మనం పొట్టు తీసేసి వెంటనే అలానే వేసేస్తే సో జస్ట్ ఆయిల్లో పై వరకే కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా ఏమైనా స్పోక్ స్పూన్తో కానీ దేనితోనైనా కానీ చాక్తో కానీ ఇట్లా ఘాట్లాగా పెట్టుకున్నట్టయితే కర్రీ అనేది కూడా ఎగ్స్ లోపలికి వెళ్ళే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ are five minutes వరకు ఉంచుకోవాలన్నమాట. సో ఇక్కడ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. ఆయిల్ అనేది చూడండి పైకి వచ్చేసింది. సో నేను కొంచెం పచ్చి ధనియాల పౌడరు అండ్ కొత్తిమీర వేసేసుకొని సో మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. నేను కొంచెం లేటుగా తీసేసాను మూత తీయడం అనేది, సో అందుకోసమని కొంచెం కింద అడుగంటినట్టుగా ఉన్నది. సో ఇప్పుడు కర్రీ అంతా కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. సో చూసారు కదా అండి నేను చేసిన egg boiled egg onion curry. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.